హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే నేను మీతో ఒక విషయాన్ని అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను చాలా సీరియస్గా. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని గురించి ఒక ఫుల్ వీడియో చేద్దాం అనుకుంటున్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో విషయం ఏంటంటే, నేను అనుకునేదాన్ని అప్పటి రోజులే బాగుండేవి, అందరూ మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మన చుట్టూ ఉండేవారు. మేనత్త, మేనమామ, బావలు, అన్నలు, అక్కలు, వదినలు, అత్తలు, మామలు, నానమ్మ, తాతయ్య, అమ్మమ్మ, మేనమామలు అందరూ ఉండేవారు. అప్పుడు బాగుండేది అనిపించేది. అప్పటి వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే, అంటే వాళ్ళకి ప్రేమల విలువలు తెలుసు కదా అని అనుకుంటాం, కానీ వాళ్ళకే తెలియట్లేదు. ఎందుకంటే కడుపును పుట్టిన ఇద్దరు పిల్లల్ని సమానంగా చూసుకోవట్లేదు, వాళ్ళకు పుట్టిన ఇద్దరు పిల్లల్ని అస్సలు సరిగ్గా చూసుకోవట్లేదు. నాకు ఎందుకు ఇలా అనిపించిందంటే, ఒక ఆంటీ ఉన్నారు, ఆంటీకి ఇద్దరు పిల్లలు, ఒక పాప, ఒక బాబు. సో బాబుకేమో ఇద్దరు పిల్లలు, పాపకేమో ఒక పాప. ఆవిడ ఎంతసేపు పాప పిల్లల్నే చూసుకుంటారు, బాబు పిల్లల్ని అస్సలు చూసుకోరు. ఏంటండి ఈ రోజులు?